దుర్గాప్రసాద్, ఎక్సెల్ లో నీకు తెలియని ఫార్ములా కావాలి, ఏం చేస్తావు?
నువ్వు ఉన్నావుగా బెదరు.
నన్ను తీసి పక్కన పెట్టు, అప్పుడు ఏం చేస్తావు?
చాట్ జీపీటీ ఉందిగా.
ఆ అందులోకి వెళ్ళి టైప్ చేసి ఫార్ములా వెతుక్కొని ఆ ఫార్ములాని కాపీ చేసి మళ్ళీ ఎక్సెల్కి వచ్చి అందులో పేస్ట్ చేసి ఆ ఫార్ములాని ఎడిట్ చేసి.
తప్పదు బెదరు, మనకి రిజల్ట్ కావాలి అన్నప్పుడు టైం పట్టుద్ది.
టైం ఇంకా తక్కువ పట్టేలా ఇంకోటి ఉంది.
ఏంటది?
A I formula editor, A I added formula editor. ఈ యాడ్ ని ఇన్స్టాల్ చేయి. ఇక్కడ ఏఐ ఫార్ములా ఎడిటర్ ఈ ట్యాబ్ లోకి వెళ్ళు. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేయి. రైట్ సైడ్ లో ఒక బాక్స్ అనేది ఓపెన్ అయింది. ఇక్కడ ఏఐ జనరేటర్ ఈ ట్యాబ్ ని క్లిక్ చేయి. ఇప్పుడు నీకేం కావాలి?
రెండు వడ సాంబార్, నాలుగు మైసూర్ బజ్జీ.
నీకు ఏ ఫార్ములా కావాలని అడుగుతున్నా.
ఇక్కడ సేల్స్ వాల్యూ వన్ ల్యాక్ కన్నా ఎక్కువగా ఉంటే గుడ్ అని రావాలి, యావరేజ్ అని రావాలి.
లేదంటే టైప్ చేయి ఫర్ మీ రేంజ్. నీ సేల్స్ వాల్యూ ఏ సెల్ లో ఉంది? B two above one lakh is good or average. ఇక్కడ సబ్మిట్ అనే బటన్ మీద క్లిక్ చేయి. ఆటోమేటిక్ గా ఫార్ములా జనరేట్ అవుతుంది. ఈ ఫార్ములా మొత్తాన్ని కాపీ చేయి. ఫార్ములా ఎక్కడైతే అప్లై చేయాలో అక్కడ డైరెక్ట్ గా పేస్ట్ చేయి. ప్రతి చోట ఫార్ములా అప్లై చేయాలంటే ఫ్రీ హ్యాండిల్ డబుల్ క్లిక్ చేయి లేదా డ్రాగ్ చేయి.
బాగుంది బెదరు, ఇక్కడ ఇంగ్లీష్లోనే టైప్ చేయాలా?
అవును.
ఆ, ఇంక నా ఫార్ములా వచ్చినట్టే.